ఆఫ్రికా నుండి ఇండియాకి ఒమాన్ ఎయిర్వేస్లో వచ్చాను. హాయ్ ఫ్రెండ్స్, ఆఫ్రికా ట్రిప్కి చిన్న బ్రేక్ తీసుకుని టాంజానియాలో దరీసలాం నుండి ఇండియాకి బయలుదేరా. కానీ నాకు ఫ్లైట్ టికెట్ ప్రైస్ అరౌండ్ 28,000 పడింది. నేను ఇప్పటి వరకు ట్రావెల్ చేసిన ఫ్లైట్స్లో ఎక్స్పెన్సివ్ టికెట్ ప్రైస్ అంటే ఇదే. ఈ జర్నీలో టోటల్ 2 లే ఓవర్స్ ఉంటాయి. లే ఓవర్ అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, డైరెక్ట్ ఫ్లైట్ బుక్ చేసుకుంటే ఈ లే ఓవర్ ఉండదు. బట్ లాంగ్ జర్నీస్ ఉన్నప్పుడు మెయిన్ డెస్టినేషన్కి రీచ్ అయ్యే కన్నా ముందే ఫ్లైట్ చేంజింగ్స్ ఏమైనా ఉంటే వేరే ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యి వెయిట్ చేసి ఫ్లైట్ చేంజ్ అవ్వడమే లే ఓవర్ అంటారు. డైరెక్ట్ ఫ్లైట్స్ టికెట్ ప్రైస్ ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ఇలా లే ఓవర్స్ ఉంటే టికెట్ ప్రైస్ కొంచెం తక్కువ ఉంటుంది. నేను టికెట్ దరిసలం నుండి హైదరాబాద్కి బుక్ చేసా. Tanzania Dar es Salaam to Oman Muscat, Muscat to Mumbai, Mumbai to Hyderabad. One డేలో 3 ఫ్లైట్స్ మారాలి నా డెస్టినేషన్కి రీచ్ అవ్వాలంటే. మస్కట్లో నాకు 4 అవర్స్ లే ఓవర్ ఉంది. కానీ ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ ఒమాన్లో 6 అవర్స్ వరకు వితౌట్ వీసా లే ఓవర్ ఉండొచ్చు. ఇఫ్ మన లే ఓవర్ టైం 6 అవర్స్ కన్నా మించి ఉంటే ట్రాన్సిట్ వీసా తీసుకోవాలి ఆన్లైన్లోనే. Oman airways బాగా నచ్చింది. అండ్ ఈ జర్నీకి సంబంధించి ఒక ఫుల్ లెంత్ వీడియో చేసా, మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి.